ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెనే, ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెనే, ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లు దించెనే, ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లు దించెనే, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెనే, ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, ఆ పొన్నమావి చెట్టు మీద పంతమాడెనే, ఆ పొన్నమావి చెట్టు మీద పంతమాడెనే. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెనే, ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. కాలింది మడుగులోన కలయువాడమ్మా, కాలింది మడుగులోన కలయువాడమ్మా, వీడు బాలుడు కాదమ్మా పెద్దవాడమ్మా, వీడు బాలుడు కాదమ్మా పెద్దవాడమ్మా. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెనే, ఎలా వచ్చెనమ్మ కృష్ణుడెలా వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.